స్టార్ హాస్పిటల్ సుఖీభవకు తిరిగి స్వాగతం. వేసవి కాలాన్ని వృద్ధులకు కాస్తంత గడ్డుకాలంగానే చెప్పుకోవాలి. తీవ్రమైన వేడి, ఉక్కపోతలకు పెద్దలు ఉక్కిరిబిక్కిరైపోతూ ఉంటారు. చాలా తరచుగా డీహైడ్రేషన్కు, వడదెబ్బకు గురవుతూ ఉంటారు. హై బీపీ, షుగర్, కీళ్ల నొప్పుల వంటి మొండి జబ్బులకు నిత్యం వాడే మందుల మూలంగా కూడా ఈ వేసవిలో సమస్యలు పెరుగుతూ ఉంటాయి. వేసవి కాలంలో సమస్యల బెడదను తగ్గించుకునేందుకు వృద్ధులు ఏం చేయాలో, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో ఇప్పుడు తెలుసుకుందాం.
ఎప్పుడైనా వృద్ధులు సాధ్యమైనంత వారు ఈ ఎండాకాలం ఇంటి పట్టునే ఉండాలి. ఇంట్లో కూడా వారు ఉండే రూమ్లో బాగా గాలి వెలుతురు వచ్చే వచ్చేట్టు వీలుగా ఉండాలి. ఏమాత్రం ఉక్కపోత ఉన్నా వీరు ఇంట్లో ఉన్నా సరే వడదెబ్బ బారిన పడే అవకాశం ఉంది. అది కాకుండా ఈ వృద్ధులు తరచుగా నీరు, లవణాలు తీసుకుంటూ ఉండాలి. వారు వాడే మందుల్ని డాక్టర్ డాక్టర్ని సంప్రదించి ఎండాకాలం వాటి యొక్క మోతాదుని, డోసుని తక్కువ చేసుకుంటూ ఉండాలి. అది కాకుండా వారు తప్పని పరిస్థితుల్లో బయటికి వెళ్ళినప్పుడు వాళ్ళు వదిలి దుస్తులు వేసుకోవాలి, తప్పకుండా కాటన్ దుస్తులే వేసుకోవాలి. ఒంటి మీద ఆచ్ఛాదన ఉండాలి, గొడుగు కానివ్వండి, తువ్వాలు కానివ్వండి, కప్పుకునే ఉండాలి.
మీ ఆరోగ్య సమస్యలకు మా డాక్టర్లు అందించే సమాధానాల సమాహారం సమస్య సలహాను చూద్దాం. ఆస్మా అమ్మాన్ ఇలా మెయిల్ చేశారండి. మా అమ్మగారి వయసు నలభై ఐదు సంవత్సరాలు. చాలా కాలంగా చిన్న పేగులో సమస్యలతో బాధపడుతున్నారు. తిన్నది ఏది సరిగా జీర్ణం కావడం లేదు. తినగానే కడుపు నొప్పిగా ఉందని చెబుతూ విరేచనానికి వెళ్తున్నారు. కొలనోస్కోపీ, ఎండోస్కోపీ పరీక్షలు చేయించాము. ఇంటెస్టైనల్ ఇకోలీ అని వచ్చింది. జీవితాంతం మందులు వాడాలని చెబుతున్నారు. మా అమ్మగారి సమస్యలు తగ్గడానికి ఎలాంటి చికిత్స తీసుకోవాలో చెప్పండి అని అడుగుతున్నారు.
ఆస్మా అమాన్, మీ అమ్మగారి గురించి రాశారమ్మా, నేను చూశాను, డీటెయిల్ లెటర్ రాశారు. ఇట్లా ఆమెకి ఈ చిన్న పేగుల్లో ఉన్న సమస్యతో బాధపడుతున్నారు, రోజు ఐదు సార్లు నుంచి పది సార్లు మోషన్కి వెళ్లాల్సి వస్తుంది. ఆ తర్వాత ఎండోస్కోపీ అండ్ కొలనోస్కోపీ అనే టెస్టులు చేశాక ఇంటెస్టైనల్ క్రోన్స్ అని చెప్పి డిసైడ్ చేశారు. మీరు ఇంటెస్టైనల్ కోలై అని రాశారు, అది వెరీ లైక్లీ ఇంటెస్టైనల్ క్రోన్స్ అమ్మది. అది ఎందుకంటే మీసోకాల్ అనే మెడిసిన్ మీద ఉన్నారు అని చెప్పి మీరు రాశారు కాబట్టి దాన్ని క్రోన్స్ డిసీజ్ అంటారు. ఆ క్రోన్స్ డిసీజు అనేది అది అంతకుముందు పాశ్చాత్య దేశాల్లోనే ఉండేది, ఇప్పుడు మన దేశంలోనూ చాలా కామన్గా చూస్తూ ఉన్నాము. ఖచ్చితమైన కారణం ఏంటో తెలియదు, అది ఆటో ఇమ్యూన్ డిజార్డర్ అంట అని ఆ క్లాసిఫికేషన్లోకి వస్తుంది అల్సరేటివ్ కోలైటిస్ అనేది, క్రోన్స్ అనేది. అందుకని మీ డాక్టర్ గారు చెప్పినట్టు ఈ జీవితకాలం దానికి మీసోకాల్ అనే మెడిసిన్ వేసుకోవటం, ఎప్పుడన్నా ఎక్కువ ఫ్లేరప్ అయినప్పుడు అంటే డిసీజ్ యాక్టివిటీ ఇంకా పెరిగినప్పుడు స్టెరాయిడ్స్ యాడ్ చేయటం, ఇలాంటి ట్రీట్మెంట్ తీసుకోవాలమ్మా. దీనికి అంటే పర్మనెంట్గా పోయే మార్గం ఏమి లేదు, అప్పుడప్పుడు రెమిషన్స్ వస్తూ ఉంటాయి వాటంతటవే. అంటే అంటే ట్రీట్మెంట్ తీసుకుంటున్న టైంలో ఒక సిక్స్ మంత్స్, ఒక వన్ ఇయర్, తర్వాత వన్ అండ్ హాఫ్ ఇయర్ అలా డిసీజ్ కనపడకుండా పోతుంది. కానీ పర్మనెంట్గా ఎప్పుడూ డిసప్పీర్ అవ్వదు. అందుకని చెప్పి జాగ్రత్తగా ఉండాలి. ఈ మీసోకాల్ అనే ట్యాబ్లెట్స్ లైఫ్ లాంగ్ తీసుకోవాలమ్మా.
లక్ష్మి ఇలా మెయిల్ చేశారండి. నా వయసు అరవై మూడు సంవత్సరాలు. చాలా కాలంగా హైపోథైరాయిడిజంతో బాధపడుతున్నాను. ఇటీవల కొంతకాలంగా చెవిలో హోరుమనే శబ్దం వినిపిస్తోంది.
ఈఎన్టీ డాక్టర్కు చూపిస్తే ఏవో మందులిచ్చారు. ప్రస్తుతం Metexil twenty five M G, Ecosprin seventy five M G మాత్రలు వాడుతున్నాను. నా సమస్యలు తగ్గడానికి ఏం చేయాలి, ఎలాంటి చికిత్సలు తీసుకోవాలో చెప్పండి అని అడుగుతున్నారు.
లక్ష్మి గారు, మీరు ముఖ్యంగా అడిగినటువంటి సమస్య ఏంటంటే మీకు చెవుల్లో రింగింగ్ సౌండ్, అంటే అంటే మేము బజ్జింగ్ అంటాం, అలానే వేరే వేరే పేర్లతో పిలుస్తూ ఉంటాం, ఈ సౌండ్ వినిపిస్తుందని చెప్పి రాశారు. మీరు మాకు ఈ ప్రశ్న ఎందుకు రాశారంటే మీకు హైపర్ టెన్షన్, హైపర్ థైరాయిడిజం సమస్యలు కూడా ఉన్నాయి, వీటికి ఏమైనా అసోసియేషన్ ఉందా అని చెప్పి రాశారు. అన్కంట్రోల్డ్ హైపర్ టెన్షన్ ఉన్నప్పుడు ఒక్కోసారి ఇటువంటి సిమ్టమ్స్ కనిపించవచ్చు. కాకపోతే మీ బ్లడ్ ప్రెషర్ కంట్రోల్ బాగానే ఉందని చెప్పి అనుకుంటున్నాను. మీరు మీ బీపీ రీడింగ్స్ అంటూ రాయలేదు, అలానే మీ యొక్క థైరాయిడ్ కంట్రోల్ ఎలా ఉందో కూడా మీరు రాయలేదు. కానీ థైరాయిడ్ కంట్రోల్ సరిగ్గా లేకపోయినందు మూలాన ఈ యొక్క ప్రాబ్లం వస్తుందని చెప్పి నేనైతే అనుకోవట్లేదు. మీరు ఒకసారి మళ్ళీ మళ్ళొక్కసారి ఈఎన్టీ స్పెషలిస్ట్కి చూపించుకోండి, అవసరమైతే సెకండ్ ఒపీనియన్ కూడా తీసుకోండి, దాంట్లో తప్పు లేదు. మీ యొక్క థైరాయిడ్ కంట్రోల్ ఎలా ఉందో లేదో ఒకసారి మీ యొక్క ఎండో ఎండోక్రినాలజిస్ట్ చూపించుకున్నట్లయితే వాళ్ళు కూడా దీని గురించి కొంచెం ఎక్కువ ప్రశ్నలు అడిగి అవసరమైతే ఏమైనా టెస్ట్ చేసి కూడా చెప్తారు. కానీ నేను మీకు ఉన్నటువంటి ఈఎన్టీ ప్రాబ్లం అయితే థైరాయిడ్ వల్ల కాదు అని చెప్పి అనుకుంటున్నాను.
ఈరోజు ఎపిసోడ్ ముగించే ముందు స్టార్ హాస్పిటల్ సమర్పించు ఒక చిన్న చిట్కా మీకోసం. వేసవిలో చంటి పిల్లలకు కాచి చల్లార్చిన నీటికి కొద్దిగా పంచదార, ఉప్పు కలిపి తరచూ తాగిస్తూ ఉండండి. వడదెబ్బ, డీహైడ్రేషన్ వంటి సమస్యలు దరిచేరకుండా ఉంటాయి. మీకేమైనా ఆరోగ్య సమస్యలుంటే వెంటనే మాకు రాసి పంపించండి. మా చిరునామా సుఖీభవ, ETV రెండు, రామోజీ ఫిలిం సిటీ, హైదరాబాద్ ఐదు సున్నా ఒకటి ఐదు ఒకటి రెండు. అలాగే ఇకపై మీ సమస్యల్ని Sukhibhava at the rate of E T V dot co dot ఇన్కు email కూడా చేయొచ్చు.